లాస్ట్ వీడియోకి కంటిన్యూయేషన్ ఈ వీడియో. మార్నింగ్ టెన్ థర్టీ అలా అవుతా ఉంది. అరకులో స్టార్ట్ అయ్యే టైంకి పక్కనే ట్రైబల్ మ్యూజియం ఉందన్నమాట. అక్కడికైతే వచ్చేసాము. అండ్ రావడం రావడమే నేను అస్సలు ఏది చూడలేదు, సీదా వెళ్ళిపోయాను. అక్కడ నాకు జిప్ లైన్ అండ్ అలాగే రోప్ సైక్లింగ్ అనిపించింది. ఇంకా అవి కనిపించిన వెంటనే ఫస్ట్ డిసైడ్ అయిపోయాను ఏదో ఒకటి ఎక్కేయాలి అనేసి. నాకు చిన్నప్పుడు నిజంగా చాలా భయం. మా వాడు మాత్రం మమ్మీ నేను ఎక్కేస్తా అని చెప్పేసి చూడండి ఎలా వెళ్ళిపోతా ఉన్నాడు. నాకు చూడడానికే భయం వేస్తా ఉంది. అందులో చిన్న పిల్లోడు కదా, ఏదైనా మనం తిరిగేటప్పుడు పక్కన ఉంటే ఓకే నాన్న ఏం కాదు అని చెప్పొచ్చు. బట్ సింగిల్గా వెళ్ళేటప్పుడు భయపడతాడేమో అనుకున్నా కానీ కొంచెం కూడా భయపడలేదంట. అంటే ఎక్కే ముందు కూడా చెప్పాను నాన్న స్పీడ్గా వెళ్తది భయపడతావేమో అనేసి, కానీ అసలు భయపడలేదు అని అయితే చెప్తా ఉన్నాడు. మరి నిజమేంటో నాకైతే తెలీదు. ఇంకా నేనైతే సైక్లింగ్ చూస్ చేసుకున్నా. ఇది టూ సైడ్స్ అనమాట, టూ రౌండ్స్ వెళ్ళొచ్చు, అంటే అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారిగా. సో నేనైతే సైక్లింగ్ చూస్ చేసుకున్నా. నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పుడు చాలా భయం, ఇప్పుడు కూడా భయమే. కానీ ఇప్పుడు నాకు అంటే వీటి మీద నమ్మకం అనమాట. అన్ని పర్ఫెక్ట్గా ఉంటే ఎందుకు పడతాము, అందరు వెళ్ళినప్పుడు మనం వెళ్ళలేమా అని ధైర్యం చెప్పుకుంటా. ఇంకొకటి కిందికి చూడకుండా సైడ్స్కి చూస్తా ఎంజాయ్ చేశాను. అండ్ నేచర్ అయితే నాకు భలే నచ్చింది. చుట్టూ కూడా అంటే బాగా కనిపిస్తుంది అనమాట గ్రీన్గా ట్రైబల్ మ్యూజియం చాలా వరకు. సో అదల్లా చూస్తే ఎంజాయ్ చేసేసాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి బోటింగ్, పెడల్ బోటింగ్. యాక్చువల్ నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు నిజం చెప్పాలి అంటే, ఎందుకంటే పెడల్ బోటింగ్ చాలా హార్డ్గా ఉంటది, అసలు ఎక్కాలని అనుకోలేదు. బట్ మా వాడు మాత్రం మమ్మీ ఇది మమ్మీ ఇది అంటే మా హస్బెండ్ ఓకే అంటే ఆయనను కూడా ఒప్పించి ఇక్కడికి తెచ్చాను. ఆయన టికెట్స్ అయితే తెచ్చి మమ్మల్ని పిల్లల్ని అందరినీ వేసి పంపించారు, కానీ ఆయన అయితే రాలేదు. కానీ నాకు ఇంతమంది పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే భయం వేస్తా ఉంది. చూసారుగా చేతులు అసలు కదుపుతూనే ఉన్నారు. యాక్చువల్లీ ఇదేం డెప్త్ ఉండదు, మన హైట్ కూడా ఉండవు వాటర్. కానీ పిల్లలు వెళ్ళేటప్పుడు ఇలా చేతులు పెట్టి కిందికి పడితే అంత కింద అంతా గలీజ్గా ఉంటది, అంత నీట్గా ఏముండదు. ఫ్లోటింగ్ వాటర్ కాదు కదా ఇవి, కాబట్టి అంత నీట్గా ఏముండదు. పైన చూడ్డానికి ఒక్కటే నీట్గా ఉండిద్ది. నేను శిల్పారామంలో చాలా సార్లు చేశాను ఈ పెడల్ బోటింగ్, నాకు తెలుసు ఇది ఎంత హార్డ్ అని. కానీ పిల్లల కోసం తప్పలేదు. నా పక్కన ఉన్నాడు చూసారా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, వీడైతే చెప్తానే ఉన్నారు స్లోగా రా స్లో లేదు, స్పీడ్గా వెళ్ళిపోవడము, కార్నర్స్కి టచ్ అవ్వడము. ఆ తర్వాత మనం మామూలుగా మధ్యలో తిప్పేకి ఉంటది, కానీ ఎంత తిప్పినా సరే సడన్గా అయితే ఏం తిరగదు. లైక్ బైక్, సైకిల్, కార్స్ లాగా ఓ ముందు నుంచే మొత్తం చూసుకుంటూ వెళ్ళాలి. నాకైతే అసలు పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఉండదు ఇది, కానీ తప్పలేదన్నమాట. అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఎంతైనా సరే ఏది చేసినా వాళ్ళ కోసమే కదా మనమైతే చేసేది. మా వాడు మాత్రం ఈ ట్రిప్లో ప్రతిదీ ఎంటర్టైన్ అవుతూనే ఉన్నాడు దీని నుంచి.
మాకంటే ఎక్కువగా హ్యాపీగా ఎంజాయ్ చేసిందంటే మా వాడనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిదాన్ని మమ్మీ ఇది వెళ్దాం అది వెళ్దాం అని చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు. ఇంకా ఇలా పెడల్ బోటింగ్ అయిపోయిన తర్వాత అయితే మేము స- అంటే ట్రైబల్ మ్యూజియం అసలు చూడలేదు ఇంకా ఇంతవరకు. స్టార్టింగ్లోనే అవన్నీ ఉండే. ఇక్కడికి వచ్చి చూస్తే ఇలా అన్ని స్టాచ్యూస్ ఉన్నాయి. వీటి దగ్గర మేము ఫొటోస్ దిగుదామంటే ఎక్కడ చూడు క్యూ లైన్ అసలు. సో అలా చూసేసి వచ్చేసాను. ఇంక ఇక్కడ ఎవ్వరు లేకపోతే ఇక్కడ ఒక్క ఫోటో అయితే తీసేసుకున్నా. యాక్చువల్లీ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నా ఫోన్ నాతో లేదనమాట. Zip liner and zip liner and cycling వీటికి వెళ్ళా కదా, సో అప్పుడు ఫోన్ నాతో అవైలబిలిటీలో లేదు. పక్కన మా ఫ్రెండ్స్కి అయితే ఇచ్చాను ఫొటోస్ తీయమనేసి, వీడియోస్ తీయమని. అలా అయిపోయింది. అండ్ నాకు అసలు అంటే ఆ టైంని ఎంజాయ్ చేయాలనిపించింది కానీ వీటి మీద కాన్సన్ట్రేషన్ కూడా లేదనమాట. అంటే మనం సైక్లింగ్ చేస్తూ కూడా వీడియోస్ తీసుకోవచ్చు, చాలా కంఫర్ట్గా ఉంది. బట్ ఆ థాట్స్ కాదు, ఫస్ట్ ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలి అనేదే ఉండింది ఎక్కువగా. సో మళ్ళీ ఇంకా అక్కడ నుంచి ట్రైబల్ మ్యూజియం అంటే ఎగ్జాక్ట్లీ మనం చూడాల్సిన ప్లేస్కి అయితే వెళ్తా ఉన్నాము. అండ్ ఇక్కడికి వచ్చాక ఏమైంది అంటే మేము అక్కడ రైడ్స్ దగ్గర ఆగిపోయామా, ఎవరి కొద్ది వాళ్ళు అందరూ స్ప్లిట్ అయిపోయారనమాట మాతో వచ్చిన వాళ్ళందరూ. ఫైనల్లీ మ్యూజియంలోకి అయితే వెళ్ళిపోతా ఉన్నాము. ఇక్కడ నేనేమనుకున్నానంటే అంటే ఆ మామూలుగా ట్రైబల్స్ వాడిన వస్తువులు ఉంటాయేమో అనుకున్నాను, కానీ అది కాదు. ట్రైబల్ మ్యూజియంలో ఉన్నది జస్ట్ అప్పట్లో ట్రైబల్ లైఫ్ స్టైల్ ఎలా ఉండింది అనేది చూపించారు, కానీ వాళ్ళు వాడిన వస్తువులు అలా ఏం లేవు. వాళ్ళు ఏ వస్తువులతో వాడతారని చూపించేలాగా ఆర్టిఫిషియల్గా తయారు చేసినవే ఉన్నాయి మొత్తము. గ్లాస్ లోపల ఇలా లైఫ్ స్టైల్స్ గురించి ఒక అంటే ఒక నోట్ ప్యాడ్ లాగా రాసేసి వాళ్ళ లైఫ్ స్టైల్స్ అన్ని చూపించారు. ఇది అంటే మనం శిల్పారామంలో చూసి ఉంటే ఆల్రెడీ అలాగే ఉంటాయి. బట్ ఏంటి అంటే ఇది ట్రైబల్స్ లైఫ్ స్టైల్, లైక్ ట్రైబల్సే కాదులేండి, అపార్ట్ అంటే మనం మామూలుగా మన పాస్ట్ జనరేషన్స్ లైఫ్ స్టైల్ ఉంటది కదా, మోస్ట్లీ అలాగే ఉంది. బట్ మనం త్వరగా చేంజ్ అయిపోయాము. ట్రైబల్స్లో ఇంకాస్త ఇది ఈ లైఫ్ స్టైల్ చాలా వరకు ఉంది అనేసి అంటారు. కానీ మామూలుగా మనం అన్ని చూసినవే. ఇంకా విలేజెస్లో పెరిగిన వాళ్ళైతే అన్ని చూసినవే. ఇక్కడ ఇక్కడ ఇదైతే టెంపుల్ అంట ట్రైబల్స్ the, ఆ వా- అది కూడా ఒక సెట్టింగ్ లాగా పెట్టారు. వాళ్ళ వెడ్డింగ్ చూసారా యాక్చువల్లీ ఎలా డెకరేషన్ ఉందో. మామూలుగా మనం ఇప్పుడు డెస్టినేషనల్ వెడ్డింగ్స్ అని ఆ డెకరేషన్కి సపరేట్గా మనం ఒక ప్లేస్లో డెకరేట్ చేసుకుంటే ఎలా ఉంటది అలాగే ఉంది. అంటే ఇప్పుడు మనం ఓల్డ్ ఫ్యాషన్ ఓల్డ్ ట్రెండ్ అంతా ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అయింది కదా, సో లైక్ అలాగే అన్నమాట. అండ్ ఇక్కడ అన్ని అంటే మ- మరి అరకులో ఇవన్నీ పండుతాయో ఏమో నాకైతే తెలీదు. మోస్ట్లీ అన్ని బిర్యానీ మసాలాస్కి కావాల్సినవన్నీ ఉన్నాయి, స్పైసెస్ అన్ని అలాంటివన్నీ సేల్ ఉండేలా ఉంది మార్కెట్ లాగా. వరి పండించేది, మష్రూమ్ పుట్టగొడుగులు న్యాచురల్ ఉంటాయి కదా అవి, ఇలా ఉందన్నమాట.
నా వరకైతే ట్రైబల్స్ ఇప్పుడు ఇలా ఉన్నారు అని అయితే అనుకోవట్లేదు. Actual real tribal life style మనకైతే తెలియదు కదా. సో వెళ్ళేటప్పుడు ఇక్కడ ఫుల్గా జనాలు ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసేటప్పుడు ఒక పిక్ అయినా తీసుకుందాము అనేసి ఇక్కడ స్టార్ట్ చేశాను. ఎంతమంది ఉన్నా సరే సింపుల్గా వెళ్ళేసి అక్కడ నిలబడేసి ఒక త్రీ పిక్స్ తీసేసుకుని బయటికైతే వచ్చేసా. బయటికి వచ్చాక చూసాను అనమాట, I love Araku. So ఈ ప్లేస్లో అయితే ఒక త్రీ పిక్స్ అయితే తీసేసుకున్నాను. యాక్చువల్లీ బొర్రా కేవ్స్లో నిన్న షాపింగ్ చేశాను కదా, కంపేర్ టు బొర్రా కేవ్స్ అరకులో చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయని నిన్న అన్నారు, అందుకోసమే అక్కడే పర్చేస్ చేశాను. బట్ నిజమే ఇక్కడ ఎక్కువగానే ఉన్నాయి. నేను వీడియో గట్రా షూట్ చేయలేదు కానీ బట్ దారిలో నేను కొన్ని నేను కొన్న వాటి ప్రైస్ అడిగితే ఎక్కువే చెప్పారనమాట. సో ఇంకా అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయిపోయి చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాము. అస్సలు ఇక్కడ ఫ్యాక్టరీ అన్నారు కానీ this is not a factory. అంటే చాక్లెట్ మేకింగ్ ఏం మనం చూడట్లేదు ఇక్కడ. ఓన్లీ లైక్ ఎలా ఉంది అంటే ఒక ఎగ్జిబిషన్ లాగా ఉంది. థీమ్ చాక్లెట్ థీమ్ ఉంది, అంటే కోకో బీన్స్ తయారు చేసే థీము అలా ఉన్నా తప్పితే ఇక్కడ న్యాచురల్ గా ఏం లేదు. ఇదంతా ఎగ్జిబిషన్ సెట్ లాగే అనిపించింది. Mostly products hand made products లా ఉన్నాయి కానీ బట్ ఇవన్నీ ఆన్లైన్ లో కూడా అవైలబిలిటీలో ఉంటాయని అనిపించింది. ప్రైజెస్ కూడా కొంచెం హైగానే ఉన్నాయి ఇందులో. మీకు ఒకటి చెప్పను, యాక్చువల్లీ చాక్లెట్ ఫ్యాక్టరీ మనం విజిట్ చేస్తే మనం ప్రోడక్ట్స్ పర్చేస్ చేసేలా ఉండాలి. అంటే ఇక్కడ నచ్చినవి ఏమైనా పాపులర్ అయిన ప్రోడక్ట్స్ ఇక్కడే పండించినవి తీసుకుందాం అనే థాట్స్ తోనే వెళ్ళాము. బట్ అది వెళ్ళ లోపలికి ఎంట్రీయే వన్ ఫిఫ్టీ టికెట్ అంట. ఇది టూ మచ్. అంటే ఒక ఎగ్జిబిషన్ ఎంట్రీ టికెట్ ఎలా ఉందో అలాగే ఉంది. జస్ట్ కొన్ని సెట్టింగ్స్, కాఫీ బీన్స్ తయారు చేసేవి, అంటే తయారు చేసినవి అమ్ముతున్నారు, మనకేం న్యాచురల్ ప్రాసెస్ ఏం చూపించట్లేదు. అండ్ కొన్ని చాక్లెట్స్ ఇలాంటివి అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి చూసాను అనమాట. ఆల్ స్పైసెస్ ఉంటాయి కదా, బిర్యానీ స్పైసెస్, అవన్నీ కొంచెం ఫస్ట్ గ్రేడ్ క్వాలిటీ లాగా ఉన్నాయి. కాస్ట్ కూడా that much అలాగే ఉన్నాయి అనమాట. మనం ఇదే క్వాలిటీ కావాలి అంటే బయట కూడా ఇంతకంటే మంచి కాస్ట్లోనే దొరుకుతాయి, అంటే తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. సో పర్చేస్ చేసేంత ఏం లేదనిపించేసింది. ఇక్కడ ప్రైజెస్ కూడా నేను చెప్పా కదా నిన్న బొర్రా కేవ్స్ కంటే కూడా టూ హై ఉన్నాయని. సీరియస్గా చెప్తున్నా, ప్రోడక్ట్స్ అన్ని సేమ్ ప్రోడక్ట్స్, కాస్ట్ మాత్రం హైలో ఉన్నాయి. యాక్చువల్లీ నాకు అంత అంటే ఇవన్నీ తెలుసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మా హస్బెండ్ మా హస్బెండ్ ఫ్రెండ్స్ అదే మాతో వచ్చారు కదా జెంట్స్, వాళ్ళందరూ వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తే ఇదంతా ఒక సిండికేట్, ప్రైజెస్ ఎక్కడా తగ్గవు, మేము ఏది చెప్తే అదే నడుస్తుంది అన్నట్లు చెప్పారంట. ఇంకా అది తెలిసి తెలిసి ఎవరైనా ప్రోడక్ట్స్ పర్చేస్ చేస్తారా? సో ఇంకా నేనైతే అక్కడ ఏం పర్చేస్ చేయలేదు. పిల్లలు చాక్లెట్ చాక్లెట్ అంటా ఉంటే ఈచ్ వన్ వన్ చాక్లెట్ లాగా ఇప్పించాను తప్పించి ఇంకా చాక్లెట్స్ ఏం కొనిచ్చలేదు. ఈ కాఫీ ఒక్కటి వచ్చేసి సెవెంటీ రూపీస్ అంట.
జనరల్గా మనకి ఎక్కడైతే ఏవైనా పండుతాయో అక్కడ చాలా తక్కువ కాస్ట్ ఉండాలి. అదేంటో ఇక్కడే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇంకా మేమందరం కాఫీ టీలు కూడా ఏం పెద్దగా టచ్ చేయలేదు. ఇంకా ఈ ఈ మల్లీశ్వరి ఉంది, కాఫీ తాగకపోతే అస్సలు ఉండలేదన్నమాట. అందుకోసం తను ఒకటి తీసేసుకున్నారు. ఇంకా నా వెనక వచ్చే అన్న అయితే మోస్ట్లీ మన వీడియోస్లో ఉండరనమాట. ఎందుకంటే అందరికీ ఫొటోస్ తీయడానికి వీడియోస్ తీయడానికే సరిపోయిద్ది అన్నకి. కెమెరా ముందు ఉండే వాళ్ళది ఎంత కష్టమో తెలియదు, కానీ కెమెరా వెనక సైడ్ నుంచి వీడియో పర్ఫెక్ట్గా వచ్చేలా తీస్తున్నారు అంటే నిజంగా అది టాలెంట్ అనే చెప్పొచ్చు. సో అలా చాక్లెట్ ఫ్యాక్టరీని అంతా విజిట్ చేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు వచ్చేసి చాపరాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇక్కడ మనం చూడాల్సింది అంటే నా పర్సెప్షన్లో ఏంటి అంటే ఆ బొటానికల్ గార్డెన్ కూడా ఉంది. బట్ మనం ఆ గార్డెన్స్ అనేవి మనం ఎంత పెద్ద సిటీస్లో అయినా కనిపిస్తాయి. పార్క్, బొటానికల్ పార్క్ అలాంటివి మనం ఎక్కడైనా చూడొచ్చు. బట్ న్యాచురల్ వ్యూస్ ఉంటాయి చూడండి, అవి మిస్ అవ్వద్దు అనేసి మా ఫీలింగ్. అండ్ నార్మల్గా మనం చూస్తూ ఉంటాం కదా, లైక్ సిటీస్లో కనిపించేవన్నీ ఎక్కడైనా చూడొచ్చు. మనకి ఏదైనా న్యాచురల్గా కనిపించేవి చూడడానికి మాత్రమే ఇక్కడ రావాలి అని చెప్తాను నేనైతే. సో అలా బొటానికల్ గార్డెన్ కూడా స్కిప్ చేసేసి చాపరాయి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తా ఉన్నాము. యాక్చువల్లీ నిజంగా ఇక్కడికి బస్సెస్ ఎలా ఉంటాయో మనకైతే తెలీదు. అంటే వైజాగ్ వెళ్ళి ఎలా వస్తారో అరక్కి. మామూలుగా అయితే గన మొత్తం ఘాట్ రోడే, మరి ఆర్టీసీ బస్సులు ఉన్నాయా లేదా కూడా నాకైతే తెలీదు. మోస్ట్ ప్రాబబ్లీ నేను చూసినవైతే ఇలా మనలాగా ట్రావెలర్స్ అంటే బస్ బుక్ చేసుకొని అందరు కలిసి రావడమా లేదా కార్స్ ఇలా రావడమే చూస్తున్నాను, కానీ నాకు కనిపించలేదు ఒక్కటి కూడా ఇంతవరకు అయితే ఆ నార్మల్ బస్సులు అయితే గాన. యాక్చువల్లీ పాడేరు అనే సిటీ దగ్గరగా ఉందంట, మరి అక్కడ ఏమన్నా ఉంటాయో ఏమో నో ఐడియా. కానీ నాకు మోస్ట్లీ నార్మల్ బస్సెస్ అయితే ఏం కనిపించలేదు. అండ్ ట్రైన్ వే అయితే బాగా కనిపిస్తా ఉంది. అంటే మనం వచ్చే దారిలోనే చాలాసార్లు ట్రాక్ అయితే దాటొచ్చేసాము. ఇంకా చాపరాయికి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ లుక్ చూసారా, వ్యూ ఎలా ఉందో, నాకైతే ఇది భలే నచ్చేసింది. ఇది కూడా అంత న్యాచురల్ అని చెప్పను, కానీ కొంచెం ఈ వారకు ఇటు సైడ్ ఉండేవన్నీ మనం గార్డెన్స్ లో పార్క్ లో ఎలా మేనేజ్ చేస్తారో అలా చేశారు. కానీ ఆ పైన కొండ అంతా కూడా ఫుల్గా నార్మలే, అంటే న్యాచురలే. సో ఇది వచ్చేసి అమ్మవారు, అంటే ఇక్కడ మచ్ అంటే మత్స్య అమ్మవారు, అంటే మత్స్యకారులు ఉంటారు కదా వాళ్ళకు దేవత అంట. నాకు చాపరాయికి రాగానే అంటే నాకు అరకు అనగానే ఇలా ట్రైబల్ డాన్స్ వేయాలని బాగా ఇష్టంగా ఉండిద్ది. చాపరాయిలో రాగానే కనిపించేసింది, ఇంక అస్సలు ఆగుతామా. యాక్చువల్లీ సింగిల్ సింగిల్ బ్యాచ్కి ఒకసారి వేపిస్తారంట. ఇప్పుడు మా బ్యాచ్లో ఇంకో వేరే వాళ్ళ బ్యాచ్ కూడా కలిశారు. అది మాకు తెలియక అందరం కలిసి జాయిన్ అయిపోయేసరికి కాస్త క్లమ్జీగా అనిపించేసింది. యాక్చువల్లీ నేను వీడియో సౌండ్తో పాటు యాడ్ చేస్తే ఏమవుతుంది అంటే కాపీరైట్ కంటెంట్ వచ్చేస్తా ఉంది. ఆల్రెడీ లాస్ట్ వీడియోకి వచ్చేసింది. అవి ఎన్ని అవర్స్ వచ్చినా నాకు యూజ్ ఉండదన్నమాట. అందుకోసం నేను ఆ సా ఈ సాంగ్ని పెట్టలేదు. కానీ ఈ మ్యూజిక్ ఈ సాంగ్ వేస్తా ఉంటే భలే అనిపించింది. అండ్ ముందరున్నారు చూడండి ఆ వైలెట్ కలర్ శారీలో అసలు ఆమె వేస్తా ఉన్నారు. అబ్బాబ్బాబ్బా, నిజంగా ఏజ్ ఎక్కువగానే ఉండిద్ది, కానీ చాలా యాక్టివ్గా చేస్తా ఉన్నారు. అండ్ మేము వాళ్ళని వెళ్ళిన వెంటనే ఏమడిగాము అంటే, మాకు కూడా మీలా కాస్ట్యూమ్ వేయండి అన్నాము. బట్ వాళ్ళ వాళ్ళు ఎవరో ఇంకా రాలేదంట ఇలా రెడీ చేసేవాళ్ళు. వీళ్ళు ఓన్లీ డాన్స్కేనంట. సో వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయండి అన్నారు. మేము మాకు తెలీదు, అంటే ఇప్పుడు మనీ పే చేసి మళ్ళీ మనీ పే చేయాలి అనే విషయం తెలీదు. జస్ట్ డబ్బులు ఇచ్చేసాము, డాన్స్ చేస్తా ఉన్నాం అంతే. ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. ఫైవ్ మినిట్స్ వేస్తారు మనతో పాటు డాన్స్. ఇక్కడికి వచ్చారంటే మాత్రం చిన్న పిల్లల దగ్గర నుంచి, ఇక్కడ ఆంటీ గారు వేస్తున్నారు కదా, మా అపార్ట్మెంట్ ఆంటీ వాళ్ళు. సో ఆంటీ కూడా ఎంజాయ్ చేశారు బాగా. అందరూ వేసేలానే ఉండిద్ది కానీ కాస్త ఈ కోఆర్డినేషన్ ఉంది చూసారా, అది బాగా అనిపిస్తది. అండ్ ఆల్మోస్ట్ వాళ్ళందరూ అలవాటే. సో మనం ఒక్కొక్కరి మధ్యలో ఒక్కొక్కరం కొత్త వాళ్ళం నిలబడ్డాం అనుకోండి, మనకు కూడా వచ్చేసినట్లే. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాము. మీకు ఇప్పటికే అర్థమైందో లేదో, నేను చాలా షై పర్సన్ని, బాగా మాట్లాడతాను కానీ బట్ కొత్త వాళ్ళతో చాలా షై ఫీల్ అవుతాను. సో ఎట్టకేలకి నేను సెంటర్కి వచ్చేసా డాన్స్ చేస్తూ చేస్తూ. ఎలా వచ్చానో నాకు తెలీదు. ఇంకా వెంటనే అక్కడికి స్టాప్ చేశాను, ఫోకస్ అంతా నా ఒక్కదాని మీదకి వచ్చేసేసరికి. ఇంక ఇక్కడికి వచ్చి చూస్తే మా హస్బెండ్ ఏమో లిషుని ఆడిపించుకుంటూ ఉన్నాడు. యాక్చువల్లీ మేము నిన్ననే ఇలా వాటర్ ఫాల్స్ అనేసి డ్రెస్ పెట్టుకొని తిరిగాను. బట్ ఇవాళ ఏంటి అంటే నో ఐడియా, అంటే నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది పెద్దగా తెలియదు ఇక్కడ ఎవరికి, మాకెవరికి కూడా. సో ఇలా వచ్చేసేసరికి ఇంకా ఇన్నర్ వేసేసి వాడైతే డ్రెస్ని తీసి వాటర్లో ఎంజాయ్ చేయరా అని వదిలేశాను. ఇన్ కేస్ మనం కూడా క్లాత్స్ తెచ్చుకొని ఉంటే బాగుండేది, కొంచెం అందరం వాటర్లో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో మాకు ఐడియా లేదు కాబట్టి ఎవరం పైన పెట్టుకోలేదు, లగేజ్ అంతా బస్సులో ఉండింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ బ్యాక్ సైడ్ కూర్చొనేసి అన్నయ్యతో వీడియో తీయించుకుంటూ ఉన్నారు. నేను అక్కడ లేనన్నమాట, పిల్లలు ఆడుకుంటున్నారు కదా, సో వీళ్ళందరూ పిల్లల్ని ఇలానే పట్టుకొని ఉన్నారు. నేను కొంచెమైనా పిల్లల్ని ఎంజాయ్ చేపిద్దామనేసి అలా డ్రెస్ తీసేసి మా వాడిని అయితే కొంచెం వాటర్లో వదిలాను. ఈ ఈ టైం పాస్ అంతా చేసేసేసరికి మమ్మల్ని రెడీ చేయడానికి ఆల్రెడీ ట్రైబల్స్ అదే ట్రైబల్ డ్యాన్స్ చేశాం కదా, వాళ్ళు వచ్చారనమాట. సో ఇంకా అందరం కలిసి రెడీ అయిపోయాము. రెడీ అయిపోవడమే లేట్, ఇంకా ఫొటోస్కి ఫోజులు ఇచ్చేస్తా ఉన్నాం. మోస్ట్లీ మా గ్యాంగ్ అందరిలోకి బాగా సెట్ అయింది నాకు, ఇందాక నాతో ఉన్న అక్కకే అని అన్నారు. ఇంకా మీరే చెప్పాలి ఇంతకీ మా లుక్ ఎలా ఉంది అనేది. మళ్ళీ వీళ్ళతో కలిసి డాన్స్ చేసాము. ట్రైబల్ డ్రెస్ వేసుకొని ట్రైబల్ డాన్స్ వేయకపోతే ఎలా చెప్పండి. సో ఇలా కాసేపు అయితే డాన్స్ చేసాము.
నాకు ఇది నిజంగా బాగా నచ్చింది. అంటే యాక్చువల్లీ ఈ ట్రైబల్ డ్రెస్ వేయడానికి హండ్రెడ్ రూపీస్ అనమాట ఈచ్ పర్సన్. జస్ట్ ఒక దుప్పటాతో ఇలా కట్టేసేసి ముక్కు పుడకలు అవి పెట్టేశారు. చాలా సింపుల్గా, అంటే జస్ట్ డ్రెస్ మీద మొత్తం వేసేసి అలా సెట్ చేసేసేసరికి ఒక లుక్ అయితే వచ్చేసింది. ట్రైబల్స్లో కలిసిపోయాం మేము కూడా. జస్ట్ మా టాప్స్ డిఫరెంట్గా ఉండడం వల్ల మేము వేరే అని తెలుస్తుంది తప్పితే మోస్ట్లీ అందరం బాగా మిక్స్ అయిపోయాము. ఇంకో విషయం, నేను ట్రైబల్స్ అంటే ఎలా అనుకున్నాను అంటే మోస్ట్లీ వాళ్ళ లైఫ్ స్టైల్ అలాగే ఉండిద్ది, వాళ్ళ స్లాంగ్ ఒకలా ఉంటది ఇలా అనుకున్నాను. కానీ అస్సలు కాదు, ఇదంతా కూడా ఒక సెట్టింగ్ లాగే అనిపించింది. మరి ట్రైబల్స్ అయ్యిండి ఇలా అందరితో కలవడం వల్ల చేంజ్ అయ్యారా లేదా ఆ మామూలుగా బయటి వాళ్ళ వీళ్ళు అనేది తెలియదు. కానీ నార్మల్ పీపుల్ లాగే ఉంది వాళ్ళ స్లాంగ్ కానీ వాళ్ళు మనతో బిహేవ్ చేసేది కానీ. నార్మల్గా అంటే ట్రైబల్ లైఫ్ స్టైల్కి డిఫరెంట్గా అనిపించేసింది. ఇంకా మేము వీడియోలు ఫోటోల కోసం మళ్ళీ కొంచెం అంటే ఆ సౌండ్స్ వస్తూనే ఉంటాయి బ్యాక్ సైడ్, మేము తగ్గకుండా ఇంకా డ్యాన్స్ చేయాలనిపించేలా చేస్తా ఉన్నాము. శత్రువులు ఎక్కడా లేరు, మన ఇంట్లోనే అక్క చెల్లెల రూపంలో ఉంటారంటారు కదా, అస్సలు కాదు. నాకైతే కొడుకు రూపంలో ఉన్నాడనమాట. నేను వీడియోస్ తీస్తూ ఉన్నాను కదా, వాడు నేను వీడియోస్ తీసుకుంటాను మమ్మీ అనేసి తీసుకున్నాడు. నేను ట్రైబల్ డాన్స్ ఇవన్నీ చేసేంత వరకు నా ఫోన్ నాతో అస్సలు లేదు. ఈ వీడియోస్ కూడా వేరే ఫోన్లో తీసినవి నేను ఇక్కడ అప్లోడ్ చేస్తా ఉన్నా. వాడే ఇవన్నీ వీడియోలు తీస్తా ఉన్నాడు. తీస్తే తీశాడు, ఫుల్ షేకింగ్తో చేయకుండా నార్మల్గా చేసి ఉంటే బాగుండేది. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి, నా నుంచి వాడు కొంచెం డైవర్ట్ అవ్వాలి అంటే వాడికంటూ ఏదో ఒకటి ఉండాలి కదా. సో నేను ఇంకా అలా వాడికి ఫోన్ వీడియోస్ తీయమని ఇచ్చేసి నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. నాతో పాటు మీకు చాపరాయి చూపించాను కదా, ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. నాకైతే ఈ ప్లేస్ బాగా నచ్చింది, అస్సలు వదిలెళ్ళాలి అనిపించలేనంతగా ఉంది. నార్మల్గా స్ట్రైన్ అయితే ఎవరైనా అలసిపోతారు, పిల్లలు మాత్రం అస్సలు అలవరు. చూసారుగా ఎలా డాన్స్లు వేసుకుంటూ చెప్ స్టెప్లు వేసుకుంటూ వెళ్తా ఉన్నాడు. ఆ మ్యూజిక్ సౌండ్ వస్తూనే ఉంటదన్నమాట నార్మల్గా. సో ఇంకా అస్సలు ఆగట్లేదు మా వాడైతే, ఎక్కడ మిస్ అయిపోతాడని భయం వేస్తా ఉంది. రే ఆగురా ఆగురా అన్న అస్సలు ఆగే ఛాన్సే లేదు అసలు. మోస్ట్లీ పిల్లలంతా కూడా ఒకే చోట స్టిక్ అయిపోయి ఎంటర్టైన్ అవ్వమంటే అస్సలు అవ్వరు. ఇలా తిరుగుతూ ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. నాకు తెలిసి అందరి పిల్లలు ఇలాగే ఉంటారు అనుకుంటాను. నిజంగా సింగిల్ ప్లేస్లో ఎవరైనా ఎంజాయ్ చేయగలరు అనే పిల్లలు ఎవరైనా ఉంటే కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా చూసారుగా మళ్ళీ ఇక్కడికి వచ్చి కొన్ని స్టెప్పులు, ఇదే పనిలో ఉన్నాడు అసలు. నా వల్ల అయితే అసలు అవ్వట్లేదు వీడిని పట్టుకోవడం అయితే. అలా అక్కడ నుంచి బయటికి రాగానే ఇంకా బాగా ఫుల్గా ఆకలేస్తా ఉంది. ఇక్కడ స్వీట్ కార్న్ వేయించి అమ్ముతున్నారనమాట. ఇదైతే తినాలనిపించింది. ఇదేదో మామిడి అల్లము, పసుపు కొమ్ములు, అల్లము, కొన్ని అలాగే బీన్స్, కిడ్నీ బీన్స్ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. అంటే చాపరాయి బయట అన్నమాట. ఇది చూసారా చీకులు, అసలు ఎక్కడ పోండి, అరకు, వనజాంగి ఎక్కడికైనా వెళ్ళండి, ఇవి కనిపిస్తూనే ఉంటాయి. వైజాగ్లో కూడా అలాగే ఉన్నాయి. అంటే అసలు ఇవి ఎలా ఉంటాయో నాకైతే తెలీదు, నిజంగా చెప్తున్నా. అండ్ ఓసిడి క్యాండిడేట్స్ అయితే అసలు తినలేరండి ఇక్కడ ఫుడ్ అయితే. ఇది అంటే న్యాచురల్గా ఉంటది, టేస్టీగా ఉంటాయి అని అంటున్నారు. కానీ నేను అక్కడ వేరే ఒక లేడీతో మాట్లాడా అనమాట. ఏంటమ్మా ఇంత ప్రైజెస్ అసలు సిటీస్లో కూడా ఉండవు ఇలా అని అంటే, మేము అన్ని కొనాలి కదమ్మా, ఎక్కడి నుంచి వస్తుంది మాకు అన్నారు. మరి అన్ని కొని చేసేవి అయితే న్యాచురల్ ఎక్కడ ఉంటాయి చెప్పండి. మోస్ట్ ప్రాబబ్లీ నాకైతే అన్ని జస్ట్ నార్మల్గా బయటివే అక్కడ ఒక సెట్టింగ్స్ లాగా అనిపించేలా అనిపించింది. అంటే వీళ్ళు చేయడం న్యాచురల్ గానే ఉంది కానీ ఇన్ కేస్ అంటే ఇవన్నీ పర్చేస్ చేయడానికి వాళ్ళకి అయ్యే కాస్ట్ అంతా మన మీదే వేస్తారు. సో లేడీస్ అందరం బయటికి రాగానే నాన్ వెజ్ తినే వాళ్ళంతా చీకులతో ఎంజాయ్ చేశారు. యాక్చువల్లీ ఫుడ్ ఆర్డర్ ఇచ్చాం కానీ ఇంకా రెడీ అవుతానే ఉంది. ఇంకా మా వాడైతే ఫుల్ డిఫరెంట్. నేను అంటే అందరూ తింటున్నప్పటి నుంచి అడుగుతూనే ఉన్నా, ఏమైనా తింటావా తింటావా అనేసి. ఇప్పటికి నాకు ఇవి కావాలి అని అడిగాడు. బయటికి వస్తే ఫుడ్ మీద అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అంటే అన్నీ చూపిస్తాను, నేనైతే ఫోర్స్ చెయ్యను. ఇలా ఇది తింటావా, ఇది ఉంది అది ఉంది అని అన్నీ చూపిస్తా, కానీ ఏది తినడు. ఫైనల్లీ ఇది కావాలి అంటే ఇక్కడికి తీసుకొచ్చాము. అలా అని ఇది కూడా ఏమైనా ఎక్కువగా అస్సలు కాదు, జస్ట్ టేస్ట్ చేయడం, పక్కన వదిలేయడం. ఇంకా అది మళ్ళీ కాలకూడదు, అలా అని చల్లగా ఉండద్దు. బట్ ఇంట్లో ఉన్నట్లు అన్ని బయట అయితే దొరకవు. అలా అని ఫుడ్ ఆకలేనప్పుడల్లా విసిగిస్తాడని నేను చెప్పను, కానీ మోస్ట్లీ బాగా అడ్జస్ట్ అవుతాడు. కానీ ఫుడ్ అలా తక్కువ తీసుకోవడమే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా మేము బొంగులో చికెన్ ఆర్డర్ ఇచ్చారనమాట. అంటే ఇక్కడ ముందు చేసి పెట్టరు, అట్లీస్ట్ మనకు రెస్టారెంట్స్లో అయినా త్వరగా ఫుడ్ దొరికిద్ది, బట్ ఇటువంటి ప్లేసెస్లో అస్సలు దొరకదు. ఇంకా ఈ బొంగులో చికెన్ని మేము లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి ఆర్డర్ ఇచ్చారంట మా వాళ్ళు, అంటే మాతో వచ్చిన జెంట్స్. కానీ ఇప్పటికి ఇంకా ప్రిపేర్ అవుతూనే ఉంది. అసలు ఇంకెంత ముందు ఇచ్చారో మిగతా వాళ్ళందరూ మాకైతే తెలీదు. ఇదేంటి అంటే రైస్ ఉడికిచ్చేసి ఫస్ట్ అంటే హాఫ్ కుక్ చేస్తారు రైస్. ఆ తర్వాత చికెన్లో మనం బిర్యానీకి ఎలా కలుపుకుంటామో దమ్ బిర్యానీకి అవన్నీ కలిపేసి ఆ రైస్ను ఆ కలిపిన చికెన్ ముక్కలను అంతా కలిపి అలా మొత్తం ఆ బొంగులో పెట్టేసి పొయ్యిల మీద అంటే నిప్పుల మీద వేసేస్తారు. ఇంకా అది బొంగ అంతా కాలిపోయిన తర్వాత ఓపెన్ చేస్తారనమాట. అది బొంగులో బిర్యానీ, బ్యాంబూ బిర్యానీ అంటారు కదా, అదన్నమాట. సో ఇది ఇంకా బయటికి తీసేటప్పుడు వీడియో తీద్దామని తీస్తా ఉన్నా, ఎంతసేపటికి అవ్వట్లేదు. నాకైతే ఎందుకో విసుగు అనిపించింది. అంటే వీళ్ళు కూడా రెగ్యులర్గా ఈ ఫుడ్ చేస్తారు అని నేను చెప్పలేను. ఈ త్రీ మంత్స్ సీజన్ ఉంటది కదా, ఆ టైంలో ఎక్కువగా ఇవన్నీ జరుగుతాయేమో. మిగతా టైంలో పెద్దగా జరిగేలా అనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఏది స్టాండర్డ్గా లేదు. జస్ట్ ఆ త్రీ మంత్స్ కోసం వేసుకున్న మామూలుగా మనము హట్స్ అట్లా ఉంటాయి కదా, అట్లా వేసుకున్నవి తప్పితే ఏది ఇక్కడ ఏమి న్యాచురల్ అంటే స్టిక్కీ అంటే స్టాండర్డ్గా ఇంకా ప్రతిసారి ఇలాగే ఉంటది అనేటట్లుగా అయితే లేదనమాట. సో ఇంకా ఫైనల్లీ ఇలా అయితే బిర్యానీ వచ్చేసింది. నాకు వీడియో తీయడానికి కూడా కుదరట్లేదు ఈ పొగ వల్ల. అయితే వేడి వేడిగా వచ్చేసింది అనమాట. చాలా టైమే వేస్ట్ అయింది ఇక్కడ. చాలాసేపు కూర్చున్నాము ఆర్డర్ ఇచ్చాం కదా అనేసి. ఆ చికెన్ బాంబు బిర్యానీ ఏమో five hundred, veg bamboo biryani ఏమో ఫోర్ హండ్రెడ్. వెజ్ వాళ్ళు నేను ఇంకొక అన్నయ్య ఉన్నామన్నమాట. అదే వీడియోస్ తీస్తారని చెప్పా కదా ఆ అన్న. సో చికెన్ అయితే ఇక్కడ అందరికీ ప్లేస్ చేస్తా ఉన్నారు. ఇది వచ్చేసి మాకు వెజ్ బిర్యానీ. మేమిద్దరం పక్కన మళ్ళీ వేరే చోట వెళ్ళి కూర్చొని తిన్నాము. టేస్ట్ అయితే యావరేజ్గా అనిపించింది, వావ్ అని ఏం లేదు కానీ ఓకే తినొచ్చు. అంతేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే. ఇంకా ఇక్కడ బాంబు బిర్యానీ తినేసి నైట్ అయితే వనజాంగికి వెళ్ళాలి మేము. సో ఇంకా చెప్పా కదా టేస్ట్ ఎలా ఉందో. కొన్ని క్యారెట్ ముక్కలు, కొంచెం ఆనియన్, ఆలు వేసేసి అలా అలా చేశారు. ఈ ఇద్దరు ప్లేట్స్లో ఉండేది మాత్రం ఫోర్ హండ్రెడ్. హైదరాబాద్లో దీనికి రెండింతలు వచ్చేదేమో, కానీ ఆకలికి తట్టుకుని హైదరాబాద్కి వచ్చి తినలేం కాబట్టి అక్కడే తినేసాము. ఇంకా నేను సీనన్ననేమో ఇలా వేరే ప్లేస్లో కూర్చొని లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఇంకా ఇప్పుడు చాపరాయికి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. అక్కడి నుంచి వనజాంగి స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ వీడియోలో వనజాంగి కబుర్లన్నీ అప్లోడ్ చేస్తాను. అంతవరకు స్టే ట్యూన్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.